జై కరీంనగర్, జై కరీంనగర్.
కోరుతా ఉన్నాం.
ఈరోజు మీ అందరి అభిమాన నాయకుడు, మరి విద్యార్థుల సమస్యలు, యువకుల సమస్యలు, ఉద్యోగుల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిగా ఈ జరుగుతున్నటువంటి పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా వస్తున్నటువంటి పుట్కూరు నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించి మరి జీవన్ రెడ్డి అన్న స్థానంలో వారి యొక్క ప్లేస్ ను భర్తీ చేయడం కోసం మీరందరూ కూడా ఓటు వేయించాలి, వేయాలి అని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అతిరథ మహారథులు, మరి పిసిసి ప్రెసిడెంట్ గారు, ఎంత ఎండలో కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికీ కూడా పాదాభివందనాలు, ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. కరీంనగర్ అంటేనే కథన రంగం, మరి చరిత్ర కలిగినటువంటి గడ్డ, ఐక్యతకు మారు పేరు. మరి అలాంటి గడ్డ మీద ఇవాళ కాంగ్రెస్ జెండా ఎగిరియాలి. ఇవాళ ఇద్దరు మంత్రులు ఉన్నారు ఇక్కడ. కాబట్టి అభివృద్ధి అంటే వన్ ఇయర్ లో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినటువంటి ఘనత మన కాంగ్రెస్ పార్టీది. ఇవాళ వన్ ఇయర్ లోపు యాభై మూడు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. telangana వచ్చిందే ఉద్యోగాల కోసం అని మనం ఎంతైతే ఆశపడ్డామో ఆ పది సంవత్సరాలలో బిఆర్ఎస్ గాని ఇప్పటికీ బీజేపీ గాని నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇయ్యలేదు, ఉద్యోగుల సమస్యలు పరిష్కరించలేదు. పది పన్నెండు సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్స్ ఉద్యోగులై చేసి చూపించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వానిది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు మీ ఊర్లో ఒక పథకం వచ్చిందంటే, ఒక బస్సు ఫ్రీగా నడుస్తుందంటే, ఒక ఉచిత కరెంట్ ఇళ్లలోకి వస్తుందంటే, చేన్లలోకి వస్తుందంటే, ఒక ఊర్లో మరి రైతులకు రైతు రైతు భరోసా గాని, రుణ మాఫీ గాని, గ్యాస్ సిలిండర్ బీజేపీ వాళ్ళు పన్నెండు వందలు పెంచితే ఐదు వందలకి ఇస్తున్నదంటే అది కాంగ్రెస్, అది కాంగ్రెస్. ఇవాళ పదకొండు సంవత్సరాల నుంచి వికలాంగులకు ఆ ప్రభుత్వం కేంద్రంలో ఉన్న బీజేపీ ఒక్క రూపాయి కూడా పింఛను పెంచలే. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఒక్కరికి కూడా రేషన్ కార్డులు ఇవ్వలే. ఇవాళ వాళ్ళు కేవలము ఐక్యతను విడగొడుతున్నారు తప్ప అభివృద్ధి లేదు, మానవత్వం లేదు, మంచితనం లేదు. కాబట్టి రేపు మరి ఈ యొక్క జీవనన్న స్థానంలో నరేందర్ రెడ్డి గారు సీఎం గారితో గాని మీ సమస్యలు మాతో గాని ఏదున్నా మీకు మాకు వారధిగా ఉండి మరి సమస్యలు పరిష్కరించే మనిషి వ్యక్తి నరేందర్ రెడ్డి గారికి తప్పకుండా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించి మన యొక్క ఉత్తర telangana ప్రజల యొక్క ఐక్యతను, సమస్యలను తప్పకుండా పరిష్కరించే విధంగా నేను కూడా adilabad జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్నా కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలని పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఓటర్ లిస్ట్ తీసుకొని ఎవరెవరికైతే ఓటు ఉందో వాళ్ళ ఇళ్ళకెళ్ళి అడగండి. ఈ నాలుగేళ్లు ఇంకా అభివృద్ధి అప్రతిహతంగా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.